హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మీరు యూట్యూబ్లో ఈ వీడియో చూస్తున్న వారందరికీ, అలాగే యూట్యూబ్లో ఉన్న బ్రదర్స్ అండ్ సిస్టర్స్కి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ యూట్యూబ్ తరపున మా ఛానల్ నుంచి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. రాఖీ పౌర్ణమి అంటేనే రక్షాబంధన్. ఇది మామూలుగా అక్క తమ్ముడు కానీ, అలాగే అన్నా చెల్లెలు కానీ ప్రతి ఒక్కరూ ఆచరిస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆర్టిఫిషియల్ రాఖీ. కానీ ఇప్పుడు ప్రస్తుత కాలంలో సిల్వర్లో కూడా వస్తున్నది. అలాగే కొంతమంది గోల్డ్లో కూడా కడుతున్నారు. కానీ ఇప్పుడు నేను మీకు చూపించబోయేది ప్రస్తుతము ప్రకృతి పరంగా ప్రసాదించిన రాఖీ. ఈ రాఖీనే అండి ఒరిజినల్ రాఖీ. మీలో ఎంతమంది ఈ రాఖీ ఫ్లవర్ని చూశారు? అలాగే మీకు ఈ రాఖీ ఫ్లవర్ గురించి తెలుసా? ఈ రాఖీ ఫ్లవరు చూడడానికి చాలా అందంగా ఉంటుంది. దీని కలర్ వచ్చి వంకాయ పూత కలర్, అంటే కొద్దిగా పర్పుల్ కలర్లో ఉంటుందన్నమాట. అలాగే సువాసన అయితే అద్భుతంగా వెదజల్లుతూ ఉంటుంది. మన ఇంటి దగ్గరున్న పిల్లలు అక్క తమ్ముళ్ళని రమ్మన్నాను. ఎందుకో మీకు తెలుసు కదా, ఈరోజు రక్షాబంధన్ కాబట్టి అక్క చేత రాఖీ ఫ్లవర్ ఇచ్చి తమ్ముడికి రాఖీ కట్టమన్నాను. చూడండి ఎంత బాగా కడుతుందో, ఎంత అభిమానం ఉందో తమ్ముడి పైన ఆ అక్కకి. అలాగే ఇప్పుడు హారతి కూడా ఇస్తుంది, అక్షింతలు కూడా వేస్తున్నదన్నమాట. ఆ అక్కా చెల్లెల అనుబంధం ఎప్పటికీ ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక అక్కకి బహుమతిగా ఏమిచ్చాడో మరి సస్పెన్స్గా ఒక బాక్స్లో పెట్టి ఇచ్చాడనమాట. చూడండి ఎంత ఆనందంగా ఉన్నారో కదా. ఇప్పుడు ఇక ఈ రాఖీ ఫ్లవరు చెట్టు ఎలా ఉందో మీకు చూపిస్తున్నాను. ఇది మన ఇంటి దగ్గరే ఉన్న రాఖీ చెట్టు అండి. చెప్పాలంటే ఇది తీగ చెట్టు. దీనికి వేరుతో పని లేకపోయినా ఒక తీగ కానీ ఉండి నాటినామంటే అలాగే అల్లుకుంటూ పోతుందన్నమాట. మన ఇంటి ముందు చూసే కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, నేను ఒక ఫ్లవర్ని చూపిస్తున్నాను కదా. ఈ రాఖీ ఫ్లవర్కి రాఖీ ఫ్లవర్ అనే కాకుండా ఇంకొక పేరు కూడా ఉంది. అది ఏమంటే పంచపాండవులు, అలాగే కౌరవులు. మధ్యలో ఉండేది పంచపాండవులు, అవి ఐదే ఉంటాయన్నమాట. అలాగే చుట్టూ వైలెట్ కలర్లో ఉండేది వచ్చి 100 మంది ఉంటారు. నేనైతే ఒకరోజు అదే పనిగా ఆ 100 మంది ఉన్నారా లేదా అని ఒక్కొక్క పువ్వు రేకు తుంచి పక్కకు పెట్టి లెక్క పెట్టాను. కరెక్ట్గా 100 దాకా ఉన్నాయన్నమాట. చాలా ఆశ్చర్యం అనిపించింది. అందుకే ఈ రాఖీ ఫ్లవర్ పేరు పంచపాండవులు కౌరవులు అనే పేరు కూడా వచ్చింది. ఇంటి ముందైతే చాలా అందంగా ఉంటుంది. కాకపోతే చాలా పువ్వులు సూర్యోదయానికి ముందే విచ్చుకుంటాయి. కానీ ఈ రాఖీ పువ్వు మాత్రము సూర్యరశ్మి తగిలిన ఒక 1 అవర్ తర్వాతే పువ్వు బాగా విచ్చుకుంటుందన్నమాట. అంతేకాకుండా ఈ రాఖీ తీగలన్నీ మొత్తం అల్లుకున్నాక పిచ్చుక గూళ్ళు కూడా చాలా ఎక్కువ పెట్టేకి వాటికి చాలా కన్వీనియంట్గా ఉంటుందన్నమాట. మీకు ఎవరికైనా తెలుసా ఈ రాఖీ చెట్టు గురించి? తెలిస్తే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.